సమ్మర్లో వ్యాయామం, ఈ మిస్టేక్స్ చేయొద్దు. సమ్మర్లో శరీర ఉష్ణోగ్రతలు, బయట ఉష్ణోగ్రతల్లో వచ్చే మార్పుల కారణంగా రోజువారీ వ్యాయామం చేసేవారు కొన్ని ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు నిపుణులు. సమ్మర్లో వ్యాయామం చేసేటప్పుడు ఎలాంటి కేర్ తీసుకోవాలంటే, వేసవిలో వ్యాయామాలు చేసేటప్పుడు కొన్ని మార్పులు చేర్పులు చేసుకోవడం అవసరం. ఎందుకంటే సమ్మర్లో వేడి కారణంగా మామూలుగానే ఎక్కువ చెమట పడుతుంటుంది. దీనికి తోడు వ్యాయామం కూడా చేయడం మూలంగా చెమట పట్టే ప్రక్రియ మరింత ఎక్కువ అవుతుంది. చెమట ఎక్కువగా బయటకు పోవడం వల్ల శరీరంలోని మలినాలతో పాటు నీరు, మినరల్స్ కూడా లాస్ అవుతారు. కాబట్టి సమ్మర్లో చెమట మరీ ఎక్కువ పట్టకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వేసవిలో ఎండ మొదలవ్వక ముందే వ్యాయామాన్ని ముగించాలి. అంటే ఉదయం 8 గంటల లోపే వ్యాయామం చేసేయాలి. అలానే ఈవినింగ్ వర్కౌట్స్ చేసేవారు సాయంత్రం 5 గంటల తర్వాత ప్లాన్ చేసుకోవాలి. సమ్మర్లో వ్యాయామం చేసేటప్పుడు చెమటను పీల్చే కాటన్ దుస్తులు ధరిస్తే మంచిది. వ్యాయామానికి అరగంట ముందు మంచినీరు లేదా నిమ్మరసం వంటివి తీసుకోవాలి. అలానే వ్యాయామం తర్వాత కూడా నీరు లేదా ఇతర ద్రవ పదార్థాలు తీసుకోవాలి. మిగతా సీజన్లతో పోలిస్తే సమ్మర్లో శరీరం నుంచి ఎక్కువ నీరు బయటకు వెళ్తుంది. కాబట్టి సమ్మర్లో మరింత త్వరగా డీహైడ్రేట్ అయ్యే అవకాశం ఉంది. అందుకే వ్యాయామాలు చేసేవారు రోజు మొత్తం హైడ్రేటెడ్గా ఉంటున్నారో లేదో చెక్ చేసుకోవాలి. ముఖ్యంగా జిమ్ వర్కౌట్లు చేసేవారు ఈ సీజన్లో మరింత హైడ్రేటెడ్గా ఉండాలి. శరీరంలో ఎలక్ట్రోలైట్స్ భర్తీ అయ్యేలా నిమ్మరసం, కొబ్బరి నీరు వంటివి కూడా తరచూ తాగుతుండాలి. సమ్మర్లో వ్యాయామం చేసే ముందు వాతావరణం ఎలా ఉందో చూసుకోవాలి. బయట వేడిగా ఉంటే వ్యాయామాన్ని చల్లని వేళకు వాయిదా వేసుకోవడం మంచిది. అలానే వ్యాయామం చేస్తున్నప్పుడు తలనొప్పి, కళ్ళు తిరిగినట్లు అనిపిస్తే వెంటనే వ్యాయామాన్ని ఆపి విశ్రాంతి తీసుకోవాలి.